Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల 14వ తారీఖు 2025. ఆదికాండము 45వ అధ్యాయము 5వ వచనము. అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనందరికీ బాగా తెలిసినట్లుగా యోసేపును తన అన్నలు అమ్మివేస్తే యోసేపు చెప్తున్న మాటలు ఇవి: నన్ను అమ్మివేసినందుకు మీరు దుఃఖపడొద్దు, ఎందుకంటే అది దేవుని ప్రణాళికలో ఒక భాగమే. దేవుని ప్రణాళికలన్నీ మనలో ప్రతి ఒక్కరి పట్ల చాలా గొప్పవి. యోసేపును బానిసగా ఐగుప్తుకు పంపించినప్పటికీ దేవుడు అతన్ని ఐగుప్తుపై గవర్నర్గా నియమించాలని అనుకున్నారు. యోసేపు దానిని గ్రహించి పైవచనము చెప్పాడు. ప్రస్తుతం కొన్ని పరిస్థితులు పూర్తిగా తప్పు జరుగుతున్నట్లు కనిపిస్తున్నాయి, కానీ దాని వెనుక దేవునికి అత్యుత్తమ ప్రణాళికలు ఉన్నాయి. మీ జీవితంలో అన్ని సక్రమంగా జరగలేదని బాధపడుతున్నారా? బాధపడవద్దు. యోసేపు బానిసగా ఉన్నాడు, ఖైదీగా ఉన్నాడు, అన్ని రకాల బాధలు అనుభవించాడు. కానీ వాటన్నిటి వెనుక దేవుని ప్రణాళిక ఉత్తమమై ఆయనను, యోసేపును ఆ యొక్క ఐగుప్తు దేశం అంతటికీ కూడా అధిపతిగా దేవుని ప్రణాళిక నియమించింది. కాబట్టి మీ పరిస్థితుల్లో దేవుడు తారుమారు చేసి ఆయన గొప్ప స్థానంలో మిమ్మల్ని ఉంచబోతున్నారు. ఆయన మీకోసం ఏమి చేస్తున్నారో మీకు అర్థం కాకపోవచ్చు, కానీ అర్థమైనప్పుడు ఆయన ప్రణాళికలు ఎంత గొప్పవి అని మీరు అర్థం చేసుకుంటారు. ఆయన మీకోసం మీరు ఏమనుకుంటున్నారో దానికంటే మెరుగైన ప్రణాళికలను కలిగి ఉన్నారు. ఆయన నమ్మండి మరియు దారుణమైన పరిస్థితుల్లో విశ్రాంతి తీసుకోండి. అంటే టెన్షన్ పడకుండా రెస్ట్ తీసుకోండి, అవి మంచిగా మారతాయి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎవరైతే మరి భయంకరమైన పరిస్థితుల్లో దుఃఖపడుతున్నారో వారి జీవితాలు మార్చండి ప్రభువా. తండ్రి, మరి వారి యొక్క పరిస్థితులను మార్చి వారి ఎడల మీకున్న ఉత్తమమైన ప్రణాళికలను మీరు నెరవేర్చండి ప్రభువా. యోసేపును ఆశీర్వదించినట్టుగా ఈ యొక్క ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen. In Jesus name, amen. చిరునవ్వు నవ్వు. యేసు మీ జీవితానికి ఉత్తమమైన ప్రణాళికలను కలిగి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.